ధాన్యం కొనుగోలులో దళారీ వ్యవస్థపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు సీఎం Chandrababu. గోనె సంచుల ఎక్కడి నుంచి వెళ్లాయి అనే దానిపై ఖచ్చితంగా లెక్క తేలుస్తామన్నారు. అమరావతిలో రైస్ ప్రొక్యూర్మెంట్పై చిట్చాట్ చేసిన సీఎం Chandrababu వర్షాలు వరదలకు ధాన్యం తడిచినా ఆ ధాన్యం బాగుంటే తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
దళారీలు రాకుండా కొంతమంది ఎవరన్నా మిస్చీఫ్ ప్లే చేస్తే అందరికీ హెచ్చరిస్తున్నా, అందరికీ మర్యాద చెప్తున్నా. నేను అందరి ఒపీనియన్ తెప్పిస్తాను. అక్కడి నుంచి సమస్య ఎవరి దగ్గర డ్రిల్ డౌన్ అవుతుందో వాళ్ళ దగ్గరికి వస్తా. Be clear. గోనె సంచులు ఈ రైస్ మిల్ నుంచి వెళ్ళాయి. ఇక్కడుండే రైతుల్లో ఎక్కువ శాతం హ్యాపీగా లేరు. అంటే ఏంటి, ఇక్కడ ఉండే రైస్ మిల్ తప్పనిటే కదా. I want take action. అట్లా మీరు ఒక పద్ధతి ప్రకారం వెళదాం. ఇప్పుడు టెక్నాలజీ వచ్చిన తర్వాత it has become a very big handy. కొంతమంది హ్యాబిచ్యువేటెడ్ ఉంటారు, జరిగినా కూడా జరగదని చెప్పడానికి అది వాళ్ళకి అలవాటు అయిపోయింది. వాళ్ళు కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా ఉండొచ్చు, కరుడు కట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉంటారు. వాళ్ళకి అన్ని బెనిఫిట్స్ తీసుకుని కూడా మాట్లాడుతూ ఉంటారు. దానికి మనం ఏం హెల్ప్ చేయలేం.